పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తి రేకెత్తించేటువంటి ఒక భేటీ జరిగింది నిన్న. అదేంటంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో హైదరాబాద్లో చెరువుల పునరుద్ధరణ, అలానే ప్రభుత్వ స్థలాలు, చెరువుల కబ్జాల నివారణ కోసం ఏర్పాటైనటువంటి సంస్థకి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి ఏవి రంగనాథ్ గారు ప్రత్యేకంగా మర్యాదపూర్వక భేటీ జరిపారు. సో ఇది రాజకీయంగానూ ఆసక్తి రేకెత్తిస్తుంది, అటు అధికార యంత్రాంగంలోనూ ప్రజల్లో కూడా ఆసక్తి రేకెత్తిస్తుంది. వీళ్ళిద్దరూ కలవాల్సినటువంటి లేదా ప్రత్యేకంగా మీటింగ్ జరపాల్సినటువంటి అవసరం ఏంటి? ఇప్పుడు అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం, అఫీషియల్గా చెప్తున్నటువంటి మాట ప్రకారం చూస్తే ఇద్దరూ చెప్తున్నది ఏంటంటే మర్యాదపూర్వక భేటీ మాత్రమే అని. కానీ 2 గంటల సేపు మర్యాదపూర్వక భేటీ జరగడం అనేది ఆసక్తికరమైనటువంటి అంశంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ 2 విషయాలు గమనించాలి. ఏవి రంగనాథ్ గారు ఒక నిజాయితీపరుడైనటువంటి అధికారిగా గతంలో ఆయన వరంగల్ కమిషనర్గా చేసిన సందర్భంలో కానీ, పోలీస్ కమిషనర్గా చేసిన సందర్భంలో కానీ, హైదరాబాద్లో నల్గొండలో సర్వీసెస్ చేసిన సందర్భంలో కానీ ఆయన హ్యాండిల్ చేసినటువంటి కేసులు ఇవన్నీ కూడా మొత్తం అందరి దృష్టిని ఆకర్షించిన విషయం తెలుసు. ఇప్పుడు హైడ్రా ద్వారా మరింత ఫోకల్ పాయింట్గా మారిపోయారు రంగనాథ్ గారు. సో రంగనాథ్ గారితో మర్యాదపూర్వక భేటీ పవన్ కళ్యాణ్ గారికి 2 గంటల సేపు ఎందుకు జరిగింది అనే దానికి చిన్న హింట్ దొరికింది. ఏంటంటే గతంలో కూడా మనం చూసాం, హైడ్రా ఏర్పాటు అయినటువంటి సందర్భంలో ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. హైదరాబాద్ లాంటి నగరానికి హైడ్రా లాంటి వ్యవస్థ అవసరం అనేటువంటి మాట చెప్పారు. అదే క్రమంలో ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఆయన చూస్తున్నటువంటి శాఖలు పంచాయతీరాజ్ శాఖ కానీ, అటవీ శాఖ కానీ, ఇవన్నీ కూడా పర్యావరణ శాఖ కానీ, పర్యావరణానికి సంబంధించినవి, ముఖ్యంగా ప్రకృతి వనరుల పరిరక్షణకు సంబంధించినటువంటి శాఖలు. సో ఈ సందర్భంలోనే ఒక ఆసక్తికరమైనటువంటి అప్డేట్ ఏంటంటే హైడ్రా తరహా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తే, హైదరాబాద్ ఏంటంటే ఒక వెల్ డెవలప్డ్ సిటీ కాబట్టి సిటీలో జరిగేటువంటి ఇబ్బందుల్ని అరికట్టడానికి హైడ్రా ఉపయోగపడుతుంది. కానీ రూరల్ ప్రాంతాలు ఎక్కువగా, గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నటువంటి చోట్ల కూడా కబ్జాల పరంపర విపరీతంగా వస్తుంది. గతంలో పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు వస్తున్నటువంటి ఫిర్యాదుల్లో 70% ఫిర్యాదులు భూ కబ్జాలకు సంబంధించినవి మాత్రమే ఉంటున్నాయి అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాం, ప్రభుత్వ పరంగా నివారణ చర్యలు ఏ విధంగా ఉండాలనే అంశం పైన కూడా ఫోకస్ పెడుతున్నాను. సో ఈ రెండు అంశాలని లింక్ చేసి చూస్తే హైడ్రా తరహా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించబోతోందా అనేటువంటి సంకేతాలు, సందేహాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీరిద్దరి భేటీలో కూడా ఈ అంశాలు చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. చాలాసేపు మాట్లాడారు, 2 గంటల సేపు మాట్లాడారు. ఈ 2 గంటల చర్చలో హైడ్రా చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అనుసరిస్తున్నటువంటి విధానాలు, అలానే చెరువుల కబ్జాల విషయంలో న్యాయ నిర్ధారణ జరుగుతున్నటువంటి తీరు, వీటన్నిటిపైన కూడా సమీక్ష జరిగినట్టుగా తెలుస్తుంది. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కబ్జాల భాగోతం పైన కూడా ప్రస్తావన జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏపీలో ఒక ప్రక్షాళన చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, పంచాయతీరాజ్ శాఖలో సమూలమైనటువంటి మార్పులు చేస్తున్నారు. ఆ శాఖకి సంబంధించి పూర్తి స్వేచ్ఛ ఆయనకి ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రకటించారు. ఈ క్రమంలోనే వ్యవస్థలో సమగ్రమైన మార్పులు తీసుకొస్తూ రేపు నవంబర్ 1వ తేదీ నుంచి కొన్ని ప్రత్యేకమైన చర్యలు పంచాయతీరాజ్ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ తీసుకురాబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అదే తరహాలో అటవీ పర్యావరణ శాఖ పరిధిలో ఉన్నటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని పర్యావరణ పరిరక్షణతో పాటు ఈ కబ్జాల భాగోతం పైన ఉక్కుపాదం మోపాలంటే ఒక కొత్త వ్యవస్థ పైన రూపకల్పన జరగాల్సిన అవసరం ఉందని చెప్పి జనసేన నాయకత్వం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే వీరిద్దరి మధ్య భేటీలో వివిధ అంశాలు చర్చకొచ్చినాయి. అందులో భాగంగా హైడ్రా తరహా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఏ రూపంలో ఎలా తీసుకురావాలనేది కూడా ఒక ప్రధాన ఎజెండాగా మారింది అని తెలుస్తుంది. ఇంకా చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. రంగనాథ్ గారి రాజకీయ ప్రవేశం గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. కానీ అది ఇంకా చాలా సుదూరమైనటువంటి అంశం కాబట్టి వాటి గురించి పెద్దగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. అది టైం డిసైడ్ చేసేటువంటి అంశం. కానీ ఏపీలో మాత్రం హైడ్రా తరహా వ్యవస్థ ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కర్నూలు లాంటి నగరాలు, నగర ప్రాంతాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలు, వీటిపైన దృష్టి పెట్టడం, గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి కబ్జాల తీరుపైన, ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపైన ఎటువంటి నియంత్రణ తీసుకురావాలి, దీనికి కావాల్సినటువంటి చట్ట రూపకల్పన ఏ విధంగా ఉండాలి, ఒకవేళ వ్యవస్థని ఏర్పాటు చేస్తే దాని నిర్మాణ ప్రక్రియ ఏ విధంగా ఉండాలి, ప్రస్తుతం హైడ్రా ఎలా పనిచేస్తుంది, దాన్ని రెప్లికా చేయడానికి అవకాశం ఉంటుందా, లేదా ఏపీలో ఉన్న అవసరాలకు తగ్గట్టుగా ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయొచ్చా అనే అంశాలపైన కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సో అతి త్వరలో దీనిపైన క్లారిటీ రావచ్చు. ఏపీలో హైడ్రా తరహా వ్యవస్థ తప్పనిసరి అయితే ఆ నిర్ణయం కూడా తీసుకోవడానికి ఏపీ సర్కార్ సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది.